ఈరోజు హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగినది. నిన్న బీజేపీ నాయకులు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో రాష్ట్ర దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఎలాంటి నిధులు తీసుకురాలేదు అని రాజీనామా చేయాలని వారు మాట్లాడడం జరిగినది. బీజేపీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాం, కేంద్ర బడ్జెట్ ఏర్పాటు చేసిన దాంట్లో తెలంగాణకు గుండు సున్నా కూడా ఇయ్యని కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ విధానం ఎలా ఉంది అని అంటే ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం తప్ప ప్రజల కోసం ఏర్పాటు చేసిన బడ్జెట్ కాదు అని కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము మాట్లాడుతున్నాం. బీజేపీ నాయకులు దీనికి సమాధానం చెప్పాలి, మీరు కేంద్రంలో అధికారాన్ని ఎలా కాపాడుకోవాలి అని చెప్పేసి మీరు బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగినది. తెలంగాణ ప్రాంత ప్రజలు బీజేపీకి 8 మంది ఎంపీలను ఇవ్వడం జరిగినది. బీజేపీ ప్రభుత్వము తెలంగాణకు ఒక్క రూపాయి కూడా కేటాయించని దౌర్భాగ్య ప్రభుత్వము. ఇవాళ బీజేపీ ప్రభుత్వం దీనికోసం బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉండి తన మంత్రి పదవికి రాజీనామా చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అవినీతి మొత్తము తెలుసు. మీరు ఇంకొక మాట కూడా అన్నారు, 50,000 మందితో నేను తీసుకుపోయి ప్రాజెక్టు ఓపెన్ చేపిస్తామని. నీకు తెలంగాణలో ఏ ఒక్క ఎంపీ స్థానం కూడా రాలేదు. 50 మంది ఎందుకు, నీ బావే రాలేదు కదా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి. ఇలాంటి కళ్ళబొల్లి మాటలు మాట్లాడి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం సరైన పద్ధతి కాదు. రాష్ట్ర బడ్జెట్లో రైతుల కోసం బడ్జెట్ పెట్టిన ప్రభుత్వం మాది, ప్రజా పరిపాలన వైపు మా ప్రభుత్వం సాగుతుంది. కానీ ఇలాంటి మాటలు మాట్లాడి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లితే ఊరుకునేది లేదు. ఇంకో తాప మా మంత్రి గారి పైన కానీ మా ప్రభుత్వం పైన ఇలాంటి అవాక్కులు చివాక్కులు కనుక మాట్లాడితే బాగుండదు. మీ నోరు దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి బీజేపీ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వారి యొక్క సలహాల మేరకు, సూచనల మేరకు ఆ ప్రాజెక్టులో కనుక నీళ్లు ఆగితే, అది కనుక కూలిపోతే 30-40 గ్రామాలు ఆ నీళ్లలో జల దిగ్బంధంలో ఉంటాయి అని చెప్పేసి వారు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. వారి యొక్క ప్రతిపాదన ప్రకారమే ఇవాళ ప్రాజెక్టులో నీళ్లు నింపలేకపోతున్నాం. ఏదో మీదికెళ్ళి నీళ్లు వస్తున్నాయి కదా, మాకు లేదు అని చెప్పేసి ఇవాళ ప్రజా పరిపాలన వైపు ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడమే తప్ప మీకు తెలంగాణలో ఏ ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చిన మోకాలు మీ కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నాం బీజేపీ వాళ్ళకు. అదొక్కటే కాదు, కేటీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోయిండు. ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు ఎందుకు రాలేదు అంటే అక్కడ జరిగిన అవినీతి తనకు తెలుసు, అందుకే తను అక్కడికి రాలేదు. మీరు పోయి ఏదో విహారయాత్రకు పోయినట్టు ఉంది తప్ప మీరు అక్కడ పోయి చేసింది లేదు, ఏదో పూజలు పునస్కారాలు అని చెప్పేసి అంటున్నారు. ఆనాడు నీ అయ్య చేసిన తప్పే కదా. ఆనాడు ఏ ఒక్క ఇంజనీర్ యొక్క మాటలు వినకుండా నేనే చెప్తున్నా, నేనే రాజు, నేనే మంత్రి, నేనే ఇంజనీర్ను, అన్ని నేనే అయి కట్టించినావు కాళేశ్వరం ప్రాజెక్టు, అది కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిన్న హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు రాష్ట్ర దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. బీజేపీ నాయకులారా, ఒకసారి ఆలోచన చేయండి. కేంద్రంలో బడ్జెట్ ఆమోదం, కేంద్రంలో పార్లమెంట్ సాక్షిగా బడ్జెట్ పెట్టిన ఏ బడ్జెట్ అయితే ఉందో ఆ బడ్జెట్ మీ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం పెట్టిన బడ్జెట్ లాగా ఉంది తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం పెట్టిన బడ్జెట్ లాగా లేదు. మీకు గనక బీజేపీలో ఉన్న ఇవాళ తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలను తెలంగాణ ప్రాంత ప్రజలు ఇచ్చిండ్రు. పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్కు అన్ని నిధులు పోయినాయి, ఇవాళ తెలంగాణకు ఎందుకు నిధులు తేలేదు? మీరున్నారు కదా పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో గళం ఎందుకు విప్పలేదు అని చెప్పేసి మా మంత్రి గారు మాట్లాడడం జరిగింది. తెలంగాణ ప్రాంత ప్రజలకు మీ ముఖం ఎలా చూపిస్తారు అని కూడా మాట్లాడడం జరిగింది. ఎస్, మా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు ఇవాళ కొడంగల్కు 5,000 కోట్లు తీసుకుపోయిండు అని. అది కాదు, ఇవాళ అదే నరేంద్ర మోడీ గారు కాశీకి ఎన్ని డబ్బులు తీసుకుపోయిండో, అదే గుజరాత్కి ఎన్ని డబ్బులు తీసుకుపోయిండో ఒక్కసారి లెక్కలోకి రండి. ఇవాళ మేము దాన్ని తేల్చడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాని కళ్ళబొల్లి మాటలు చెప్పి తెలంగాణలో ఇప్పుడు గ్రాఫ్ లేదు, పడిపో.
ఇవాళ నువ్వు బీజేపీలను రెచ్చగొట్టి ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీకు ప్రవేశపెట్టింది, అది ఆమోద యోగాగా లేదు అని మీరు విమర్శించడం సిగ్గనిపించాలి. ఎందుకంటే నువ్వు ఏమీదే లేదు. ఇక్కడ బడ్జెట్ అందరికీ, రైతులకు పెద్దపీట వేసిండు, మహిళలకు పెద్దపీట వేసిండు, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఇవాళ భట్టి గారు నీకు బడ్జెట్ పెడితే అది మీకు చిన్నదనం అనిపిస్తుందా? గొర్రెలు ఎందుకే గొర్రెలు తెచ్చినావు? ఓన్లీ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో బై ఎలక్షన్ కోసం మాత్రమే ఇచ్చినావు. అలా ఫస్ట్ విడత ఇచ్చినావు, రెండో విడత ఇచ్చినావా? ఇచ్చిన వాళ్ళంతా కమిషన్లు తిన్నారా? నువ్వే ఒప్పుకున్నావు.
దళిత బంధు ఇచ్చింది, దానిలా నువ్వే ఒప్పుకున్నావు మా వాళ్ళు కమిషన్ తీసుకున్నారని. ఆ మాట కప్పిపుచ్చుకునే కోసం ఇవాళ ఒత్తి పలుకుతాను, ఈ పలుకుతాను, ఇట్లాంటిది మాటలు మాట్లాడు. చేసిన వాళ్ళందరూ జైల్లోనే ఉన్నారు, నీ బిడ్డపై జైల్లోనే ఉన్నది. మీరు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు టీవీ చూస్తాను, ఎంత డిఫరెన్స్ ఉన్నదో అందరికీ అర్థమవుతుంది. ఇవాళ రేపు ఎవరు తెలియకోలేరు. మనుషులను కప్పిపుచ్చి బురద జల్లే విధంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తుంది అన్న మాట నిలబెట్టుకున్నది. రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ఇస్తానన్నారు. ఆగస్టు ఏకదాటిగా 1 లక్ష రూపాయలు అయిపోయింది, ఇప్పుడు 1,50,000 అయిపోయింది. ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలు ప్రతి రైతుకు జరుగుతుంది న్యాయం. కాబట్టి ప్రభుత్వం ఏడా మంచి పేరు తెచ్చుకుంటుందనే ఉద్దేశంతోనే ఈ బీజేపీ వాళ్ళు శాతగాని బీజేపీ ప్రభుత్వం బురద జల్లే ప్రయత్నం చేస్తాను కాబట్టి తీవ్రంగా ఖండిస్తున్నాం, సవాల్ విసురుతున్నాం. ఎవరైతే ధర్నా చేసిల్లో రేపు మా మంత్రి గారు వస్తారు కదా, మీ మంత్రి గారిని కూడా పిలిపియండి. మీరు రాష్ట్రానికి మీరు ఎంత బడ్జెట్ తెప్పించిల్లో, మేము మా మంత్రి గారు మా కాన్స్టిట్యున్సీకి ఎంత తెప్పించిండో మరి సవాల్కు సిద్ధమా అని మీకు ఖండిస్తాను కాంగ్రెస్ పార్టీకి. జై కాంగ్రెస్. జిల్లా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి గారికి, మరి హుస్నాబాద్ కౌన్సిలర్లకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు బీజేపీ వాళ్ళు మాట్లాడడానికి సిగ్గు శరం అనిపించాలి. ఎందుకు అంటే తెలంగాణకు గుండు సున్నా పెట్టి సంజయ్ ఇరువరకు 5 సార్లు 5 ఏళ్ళు గెలిచినావు, ఎంపీగా ఏం చేయలేదు.
జిల్లా అధ్యక్షుడు మన కౌన్సిల్ గారికి, జిల్లా అధ్యక్షుడు లక్ష్మక్క గారికి, నా తోటి కౌన్సిలర్లకు, వీళ్ళందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. నిన్న జరిగిన బీజేపీ వాళ్ళు అయితే ఏదైతే వాళ్ళు ధర్నాలో అంబేద్కర్ దగ్గర మాట్లాడిన దాని గురించి, అసలు అంబేద్కర్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేసింది ఏంటిది? మొన్న ఎలక్షన్లో ఒక దేవుని పేరు చెప్పుకొని ఒక ఓటు అడుక్కొని పబ్లిక్లో ఇవాళ రాజకీయంలో ముందుండి ఒకసారి గెలవడమే కాదు, మీరు దేవుని పేరు చెప్పుకొని ఓటు హక్కు అడుక్కొని ఇవాళ మీరు కూడా కాంగ్రెస్ అనే వాళ్ళు అయిండ్రు. ఒక ఎంపీగా ఉన్నప్పుడు బండి సంజయ్ హుస్నాబాద్ మున్సిపల్కు ఇద్దరికే ఇద్దరు కౌన్సిలర్లకు, ఒకటి దొడ్డి సింగ్ గారికి, ఒకటి వేణు గారికి ఇవ్వడం అయింది 6-6 లక్షలు. మిగతా 20 వార్డులలో ఉంటే 18 వార్డులలో ఏం ఫండ్స్ తీసుకురాలేదు. ఒక బీజేపీ ఉన్న వాళ్ళ ఇద్దరు వ్యక్తులకే ఆ ఫండ్స్ 6-6 లక్షలు ఇచ్చి చేయడం జరిగింది. అప్పుడున్న గత ప్రభుత్వం ఎంపీగా ఉండి బండి సంజయ్ ఏం చేయలేదు. ఇప్పుడు మంత్రి అయి కూడా మొన్న బడ్జెట్ మీటింగు జరిగితే మన తెలంగాణకు గుండు సున్నా, ఒక సున్నాలాగా చేసిండ్రు. అసలు మనకు బడ్జెటే పెట్టలేదు. ఆ విషయం ఒక 4 రోజుల క్రితమే జరిగింది. నిన్న జరిగిన తెలంగాణ బడ్జెట్ విషయంలో బీజేపీ వాళ్ళు మాట్లాడడం సమర్థం కాదు.
ఆల్రెడీ
ఇష్యూ అన్నీ అయిపోయినాయి. రైతు బంధు సుతా మొన్ననే 2 లక్షలు ఆల్రెడీ లక్ష అయిపోయింది, 1,50,000 సుతా ఇప్పటి వరకు ఇది అవుతుంది. ఆగస్టు 15 తారీఖు వరకు ఈ 2 లక్షల వరకు సుతా కంప్లీట్ అవుతుందని చెప్పి మరి మేము చెప్పుడు జరుగుతున్నది. జై కాంగ్రెస్.